హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీని భద్రాచలంలో ఉన్న నాగేశ్వరరావు మనతో షేర్ చేసుకున్నారు. ఆయన చెప్పిన ప్రకారం ఆ ఊర్లో ఒక ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీలో రాజు, తన భార్య అనిత, ఇంకా వాళ్ళ అబ్బాయి శివ, ఇక లాస్ట్ వాళ్ళ పాప మౌనిక ఉండేవారు. రాజుకి తాగే అలవాటు ఉంది. ఎంత లేదన్నా రోజుకి 500 రూపాయల మందు తాగేవాడు. పనికి కూడా పోయేవాడు కాదు. ఎప్పుడు చూసినా తాగి ఇంటికి వచ్చేవాడు. ఇంట్లో తన భార్య పిల్లల్ని రోజూ కొట్టేవాడు. వాళ్ళకి ప్రతిరోజు రాత్రి 2 దాకా నిద్రపోనిచ్చేవాడు కాదు. అనితని వాళ్ళ అమ్మ నాన్న తను నీకు వద్దు, నువ్వు వదిలేసిరా, నిన్ను మేము చూసుకుంటాం అని చెప్పినా అనిత వినలేదు. లేదు, నేను ఇక్కడే ఉంటాను, నాకు నా పిల్లలు ఉన్నారు, అది చాలు అని రాజు కొట్టిన అక్కడే పడి ఉండేది. రాజు వాళ్ళ ఇల్లు ఊరి చివర ఒక మట్టి రోడ్డు దగ్గర ఉండేది. ఆ రోడ్డుకి కొద్ది దూరంలో ఒక శ్మశానం ఉంది. అక్కడక్కడ పొలాల్లో కూడా కొన్ని సమాధులు ఉన్నాయి. ఆ రోడ్డును రాత్రి వేళ చూస్తే ఏదో తెలియని భయం కలుగుతుంది. ఒకరోజు రాజు బాగా ఫుల్గా తాగాడు. తన బైక్ని ఎక్కడో పడేసి తను నడుస్తూ ఇంటికని వెళ్తున్నాడు. తను ఇంటికి వెళ్ళే దారిలో కాకుండా ఆ శ్మశానం ఉన్న రోడ్డెక్కి వెళ్తున్నాడు. ఇక తను తాగిన మత్తులో ఇంటిని కూడా మర్చిపోయాడు. ఇక ఆ మత్తులోనే ఎలా పడితే అలా అరుస్తూ ఆ శ్మశానం దగ్గరికి చేరుకున్నాడు. అప్పటికే రాత్రి 10 అయ్యింది. ఇక అనిత ఈయనేంటి ఇంకా రాలేదు అని అనుకుంది. తనకు తెలిసిన వాళ్ళతో, ఏవండి మా ఆయన ఇంకా ఇంటికి రాలేదు, కాస్త తెలిస్తే చెప్పండి అని వాళ్ళకి చెప్పింది. ఆయన నాకైతే తెలియదమ్మా, కనుక్కొని చెప్తాను అని చెప్పాడు. ఇక అనితకి ఒక ఆమె ఎవరో శ్మశానంలో ఎవరో అరుస్తున్నారంట అని చెప్పింది. ఇక అనితకి డౌట్ వచ్చి తన తమ్ముడైన రాకేష్ని తోడుగా తీసుకెళ్ళింది. తను అనుకున్నట్టుగానే రాజు శ్మశానంలో పడి ఉన్నాడు. ఇక తనని తిడుతూ అక్కడి నుండి ఇంటికి తీసుకొచ్చారు. ఇక అనిత రాజుకి స్నానం చేపించి పడుకోబెట్టింది. తరువాత రోజు రాజు చాలా ఆలస్యంగా నిద్ర లేచాడు. తనకు అస్సలు ఒంట్లో బాగోలేదు.
ఇక అనిత ఆ ఊరిలోని ఒక ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచి ఇంజెక్షన్ చేయించింది. ఇక కొద్దిసేపు బాగానే ఉన్నాడు. ఇక ఆ రోజు రాత్రి అయ్యింది. ఇక అనిత వాళ్ళ పిల్లలకు స్నానం చేపించి అన్నం తినడానికి కూర్చోబెట్టింది. అనిత అన్నం తీసుకొని రావడానికి వాళ్ళ కిచెన్లోకి వెళ్ళింది. అంతే, ఒక్కసారిగా రాజు ఆ కిచెన్లో ఉన్న బల్లపై కూర్చొని అనితని చూసి తన మీదకి దూకాడు. అనిత కేకలు వేస్తూ ఆ కిచెన్లో నుండి బయటకు వచ్చింది. ఇక వాళ్ళ పిల్లలిద్దరూ భయంతో వణుకుతూ ఉన్నారు. ఇక ఆ అరుపు విని అనిత వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి అనిత తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంటి బయట నుంచుంది. ఇక అనితని అక్కడి వాళ్ళు ఏమైంది అని అడిగారు. అప్పుడు అనిత జరిగింది చెప్పేసింది. ఇక అక్కడున్న ఇద్దరు మగవాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళారు. వాళ్ళ కళ్ళు చెదిరేలా ఒక దృశ్యం కనబడింది. రాజు ఆ ఇద్దరు మగవాళ్లను చూస్తూ తన రెండు చేతులు కాళ్లను వాళ్ళ సీలింగ్కి ఆనించి ఉన్నాడు. ఇక వాళ్ళిద్దరూ అది చూసి ఇదేదో తేడాగా ఉంది, ముందు ఇక్కడికి ఎవరో ఒక దయ్యాల్ని విడిపించే వాళ్ళని తీసుకొని రండి అని చెప్పారు. ఎందుకు, ఏమైంది అని మిగతా వాళ్ళు ఆ ఇద్దరిని అడిగారు. వాళ్ళు చూసింది చెప్పారు. ఇక ఆ విషయం చాలామందికి తెలిసింది. ఇక అనిత వాళ్ళ ఇంటి చుట్టూ ఆ ఊరి వాళ్ళు గుంపుగా నుంచున్నారు. దాదాపు ఒక గంటన్నర తరువాత వేరే ఊరు నుంచి ఒక భూత వైద్యుడిని పిలిపించారు. ఇక అతను తనకు తోడుగా ఇద్దరిని తీసుకొచ్చాడు. అనిత జరిగిందంతా ఆ భూత వైద్యుడికి చెప్పింది. ఇక ఆ భూత వైద్యుడు తనతో పాటు వచ్చిన ఇద్దరిని ఇంకా మంత్రాలున్న ఒక పుస్తకాన్ని, కొన్ని నీళ్లు తీసుకొని ఆ ఇంటి లోపలికి వెళ్ళాడు. ఇక ఆ ముగ్గురికి రాజు కనబడలేదు. ఆ ఇల్లు చీకటిగా మారిపోయింది. కొంతసేపు తర్వాత ఆ ఇంట్లో బెడ్ కింద ఏదో కదులుతున్న శబ్దం వినిపించింది. ఇక ఆ మాంత్రికుడు బెడ్ కింద చూశాడు. రాజు ఒక్కసారిగా తన మీదకు దూకి కొరకడం మొదలుపెట్టాడు. ఇక ఆ మాంత్రికుడితో వచ్చిన ఆ ఇద్దరు రాజుని ఆ మాంత్రికుడి మీద నుంచి లాగారు. ఇక తనని ఒక మంచానికి కట్టేశారు. ఆ మాంత్రికుడు తన గుండె మీద చెయ్యి వేసి కళ్ళు మూసుకొని కొన్ని మంత్రాలు చదివాడు. ఇక తనతో పాటు తెచ్చుకున్న నీళ్లలో ఊది ఆ నీళ్లను రాజు మీద చల్లుతూ, ఎవరు నువ్వు, ముందు నువ్వు ఈ ఒంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పాడు. కానీ రాజు ఒంట్లో ఉన్న ఆత్మ వినడం లేదు. రాజు గట్టిగా అరుస్తున్నాడు. ఆ అరుపులకి బయట ఉన్న జనం భయపడ్డారు. ఇక ఆ మాంత్రికుడు కుప్పెడు బియ్యం తీసుకొని మళ్ళీ కొన్ని మంత్రాలు చదివి రాజు నుదుటిపై పోశాడు. అంతే, రాజు తలకి ఉన్న జుట్టు మొత్తం తెలుపుగా మారిపోయింది. తన మొహం కూడా ఎవరో ఒక ఆడమనిషి మొహంలా మారిపోయింది. వాయిస్ కూడా మార్చేశాడు. అంతే, ఇక రాజుని చూసి ఆ మాంత్రికుడు కూడా భయపడ్డాడు. ఒక్కసారిగా రాజుని కట్టేసిన ఆ మంచం విరిగిపోయింది. ఇక రాజు కూడా మెల్లిగా ఒక మత్తులోకి జారుకున్నాడు. ఇక అనితని ఆ మాంత్రికుడు లోపలికి రమ్మని పిలిచి జరిగిందంతా చెప్పాడు. అమ్మ, ఇక మీద మీ ఆయనకు మళ్ళీ ఇలాంటిది జరగచ్చు, జరగకపోవచ్చు. మీరు నేను చెప్పే ప్రకారం ఒక 10 రోజులు ఆయన తాగకుండా, ఇంటి నుంచి బయటకు పంపించకుండా నేను ఇచ్చే తాయెత్తులు కట్టి పెట్టండి అని చెప్పాడు. ఇక కొన్ని పేపర్స్లో ఏవో మంత్రాలు రాసి అవి మడిచి ఒక గుడ్డ ముక్కలో కట్టి మీ గుమ్మానికి తగిలించండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి అనిత రాజుని జాగ్రత్తగా మందు తాగకుండా చేసింది. రాజు కూడా తన భార్య చెప్పినట్టే ఉంటున్నాడు. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe for more videos.